నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మాతా పద్మజానందాజీ గారు మనతో పాటు ఉన్నారు. మన సందేహాలను నివృత్తి చేసుకుందాం. అమ్మ నమస్కారం.
హరి ఓం తల్లి.
అమ్మ, అసలు చాలామంది బాధపడుతూ ఉంటారు, మాకే ఎందుకు జరుగుతుంది ఇలా, మాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, మేము ఎంత పూజలు చేసినా, ఎన్ని దేవుళ్ళకు మొక్కినా, అలాగే ఎన్ని గుళ్ళు కూడా తిరిగినా కూడా మాకే ఎందుకు ఇలా జరుగుతున్నాయి, ఎన్ని కష్టాలు ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉన్నాయి. మరి ఎదుటి వాళ్ళకి ఏమీ లేదు, ఏమీ చేయరు, ఎక్కడికి వెళ్ళరు, కానీ అందరూ బాగున్నారు కదా అనే ఆలోచన ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటుంది కొంతమందికి. మరి వాళ్ళు ఏం చేయాలంటారమ్మా?
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. తల్లి, అద్భుతమైనటువంటిది ఇది. ఎందుకంటే చాలామందికి తెలియాల్సినది. ఇప్పుడు ఉండేటువంటి స్థితి ఏదైనప్పటికీ కూడా అది ప్రారబ్ధ కర్మ అంటారు. అంటే పూర్వజన్మంలోని మనం చేసినటువంటి పాపపుణ్యాల మీద బేస్ చేసి ఈ జన్మ వచ్చింది.
అలాగే
ఈ జన్మ ప్రకారం మనకి జీవితం వచ్చింది. అయితే మాకే ఎందుకు కష్టాలు వస్తున్నాయి, వాళ్ళు ఏం చెయ్యకపోయినా వాళ్ళకి రావట్లేదంటే, వాళ్ళు పూర్వజన్మలోని వాళ్ళు ఏదో మంచి కార్యాలు చేసుకుని లేకపోతే మంచివి చేసి వాళ్ళు ఈ జన్మలో ఈ జన్మ ఎత్తారు.
అవును
అందుకని వాళ్ళు ఏం చేయకపోయినా నడిచింది. ఇక మేము పూజలు చేస్తున్న కొద్దీ పెరుగుతోంది అంటే దాని అర్థం రెండు కారణాలు ఉంటాయమ్మా ఇక్కడ. ఒకటి, నీవు త్రికరణ శుద్ధితో చేయకపోవడం, లేకపోతే రాగద్వేషాలు విపరీతమైపోయి, అంటే ఇప్పుడు ప్రశ్నలోనే ఉంది అది, వాళ్ళకేం లేదు నాకే ఉన్నది అని.
అవును
ఎప్పుడైతే నీకు అటువంటి, నువ్వు పక్క వాళ్ళ గురించి కాదు, నీ గురించి నువ్వు ఆలోచించుకోవాలి. ఎప్పుడూ ఏ రోజు ఎవరు కూడా ఒకళ్ళతో ఒకళ్ళు కంపేర్ చేసుకోకూడదు. జీవితం ఎవరిది కూడా ఈక్వల్ ఉండదు. అది పక్కింటి దాకా ఎందుకమ్మా, ఒకే ఇంట్లోని నలుగురు పిల్లలు ఉన్నారంటే ఆ నలుగురిది ఒక రకంగా ఉండదు. ఒకే తల్లి కడుపునే పుట్టారు కదా మరి వారు, ఆ నలుగురిదే ఒక రకంగా ఉండదు జీవితం.
అవును అవును
ఎవరిది వారిదే, ఎవరి ఎవరి పాప కర్మానుసారంగా వాళ్ళ జీవితం ఉంటుంది. అలాగే ఇక్కడ భగవంతుడు అన్ని అధికారాలు అన్ని హక్కులు మానవుడికే ఇచ్చాడు. నువ్వు ఎలాగైనా మార్చుకోగలిగే శక్తి మానవుడికే ఇచ్చాడు, మార్చుకోవచ్చు.
మనకుంటుంది.
ఇందాక మనం చెప్పుకున్నట్టు రెండో రకం ఏంటంటే, ఒక రకం ఏంటంటే త్రికరణ శుద్ధిగా చెయ్యకపోవడము, లేదా ఎంతసేపు రాగద్వేషాలతో పక్క వాళ్ళ గురించి ఆలోచిస్తూ నేను బాగుపడాలి,
రాగద్వేషం. అవును
నేను బాగుపడాలి అని కోరుకోకపోయినా పర్వాలేదు కానీ పక్కవాడు బాగుపడకూడదు అనేది ఎక్కువైపోయింది ఈ రోజుల్లో.
అవును అవునమ్మా.
అవునా? అదే పెద్ద తప్పు జరుగుతుంది. నా వ్యాపారం బాగు, ఇప్పుడు ఇద్దరు వ్యాపారస్తులు ఉండాలి, నా వ్యాపారం బాగుండాలి అని కోరుకోవడం తప్పు కాదు.
కోరుకోవాలి కూడా, వాడికి వాడు బతకాలంటే వాడు కోరుకోవాలి, అది తప్పు కాదు.
కోరుకోవాలి. అలాగే
కానీ పక్కవాడు వ్యాపారం బాగుండొద్దని కోరుకోవడమే పెద్ద తప్పు.
అమ్మా.
అంటే ఎగ్జాంపుల్గా మనం ఇది ఎన్నో రకాలుగా మనం తీసుకోవచ్చు. వ్యాపారం అనే కాదు, ఈ రోజులలోని ఈర్ష్యా ద్వేషాలు పెరిగిపోవడంతో పాటు, అంటే ఇప్పుడు ఒకటి వాళ్ళు ఒక చిన్న తప్పు, సపోజ్ నాకు నీ మీద ఒక కోపం వచ్చింది, లేకపోతే ఒక కసి వచ్చింది, నువ్వు నాకేదో చేసావు అనుకుందాం. నువ్వు నాకేదో చిన్నది చేసే నేను దానికి ప్రతీకారంగా నేను ఇంకోటి నీకు చెయ్యాలనుకుంటున్నాను, అదే పెద్ద తప్పు.
అవును,
ఇలాగా పెంచుకుంటూ పోతున్నాం కర్మలు, దీనివల్లనే బాధ ఎక్కువైతుంది. ఒకటి ఆ రకమైతే, రెండు ఏంటంటే ఎప్పుడైతే నువ్వు భగవంతుడికి విపరీతంగా త్రికరణ శుద్ధితో చేస్తున్నా కూడా భగవంతుడినే నమ్మినా వస్తున్నాయంటే, నువ్వు ఎప్పుడైతే భగవంతుడి దగ్గరికి వెళుతూ ఉన్నావో, దగ్గర అవుతూ ఉన్నావో, మామూలు పరీక్షలు ఉండవమ్మా, విపరీతంగా ఉంటాయి. కానీ ఎంత బాధ వచ్చినా, ఎంత పరీక్ష వచ్చినా ఎక్కడా కింద పడేయకుండా మళ్ళీ వాళ్ళే రక్షిస్తారు.
దేవుణ్ణి వదలకూడదు,
అంటే ఆపద పెట్టేది భగవంతుడే, తీసేది కూడా భగవంతుడే. ఇది రెండో రకం. అంటే దగ్గర ఇప్పుడు చూడమ్మా, 10th class పేపరును పీజీ వాళ్ళ పేపరు ఒకేలాగుంటుందా?
ఉండదు,
క్వశ్చన్ పేపరు ఎందుకు ఉండదు? పెరుగుతూ ఉండే కొద్దీ టెస్టింగ్ కూడా పెరుగుతూ ఉంటుంది.
మారుతూ ఉంటుంది.
అలాగే భగవంతుని దగ్గరికి దగ్గర అవుతూ ఉండాలి అని అనుకుంటూ ఉండే కొద్దీ భగవంతుడు పరీక్ష కూడా అలాగే పెడతాడు.
అవును
ఏమీ కాకుండా మన యొక్క పొట్టకూటి కోసం చదివేటువంటి విద్యల్లోనే పరీక్షలు పెడతారే.
అవును,
ప్రతి పరీక్ష పాస్ అయ్యాకే కదా నువ్వు నెక్స్ట్ క్లాస్కి వెళ్తావు. ఏదైనా అంతే కదా. అటువంటిది ఈ యొక్క భగవంతుని దగ్గర మరి జగత్తుకే మూలమైన ఆ పరమాత్ముడు నిన్ను పరీక్షించకుండా ఆయన దగ్గరికి చేర్చుకుంటాడా? పరీక్ష అయితే పరీక్షగా వచ్చినటువంటి బాధ కానీ, పరీక్షగా వచ్చినటువంటి సమయం కానీ, నువ్వు ఎప్పుడైతే ఏది ఆలోచించకుండా కరెక్ట్గా భగవంతుడి గురించే తప్ప నాకు ఇంకా ఏమీ లేదు, భగవంతుడే సర్వం అనుకుని నువ్వు శరణాగతి అయిపోయాక కూడా నీకు వస్తున్నాయి అంటే, పెట్టేది భగవంతుడే, తీసేది కూడా భగవంతుడే.
భగవంతుడే.
కానీ సమయం వచ్చేంత వరకు పరమాత్మ నీ పాదాలు నేను వదలను అనేటట్టు పట్టుకుని ఉంటే వాళ్ళే పక్కకు తీస్తారు. పరీక్ష అన్నమాట. ఏం చేసినా వీళ్ళు నన్ను వదిలేస్తారా, పట్టుకుంటారా?
అదంతా పరీక్షాకాలం.
పట్టుకుంటే నేను చెయ్యితనిస్తా. ఇప్పుడు మనకి కృష్ణుడు కుచేలుడిని చిన్నప్పటి నుంచి స్నేహితుడే కదా, ఎంత దారిద్ర్యం అనుభవించాడు అతను.
అవును అవును
మరి అప్పుడు చూడలేక ఎందుకు తనకి తానుగా భగవంతుణ్ణి అడగాలి అని ఎదురు చూశాడు. ఆయనంతటా ఆయన వచ్చాడు. ముక్కిపోయినా కూడా ఆయన అటుకులు తిన్నాడు.
అవును,
మనకు అది ప్రత్యక్ష నిదర్శనం. భగవంతుడి కన్ను ఎప్పుడూ మన దగ్గర ఉంటుంది, కానీ మనం అడగాలి అనేటువంటిది ఆయన ఎదురు చూస్తూ ఉంటాడు. ఇది మనకి తెలియపరచడానికి ఆ రోజు ఆ ఇన్సిడెంట్. తక్షణమే మరి ఆయన అడిగాడా? అక్కడికి వచ్చిన తర్వాత కృష్ణుని చూసినాగానే మైమర్చిపోయాడు. అడగనే అడగలేదు నాకు ఇది ఇవ్వు అని. కానీ ఏం కావాలో కృష్ణుడికి తెలుసు కాబట్టి తను అడగకుండానే ఆయనకి కావాల్సిన దానికంటే డబల్ ట్రిపుల్ ఇచ్చాడు.
ఇచ్చేసారు. అవును.
అదే భగవత్ శక్తి. ఇది కూడా అంతే. నువ్వు ఇట్లా అంకితం అయిపోయిన తర్వాత నీకు ఇంకా సమస్య వస్తుంది అంటే నువ్వు ఏమైనా చేయి, నీ పాదాలు వదిలేది లేదు అనుకుని మనం భగవంతుని పట్టినప్పుడు వచ్చిన సమస్య వస్తుంది, అది నడిచేది నడుస్తుంది, జనాలకి భయం వేస్తుంది, మనకి భయం వేస్తుంది, కానీ ఎలా దాటిపోతుందో కూడా తెలియదు. దానికి ప్రత్యక్ష నిదర్శనం నేనే.
ఓకే.
అంటే ఇప్పటికీ కూడా మాకు కూడా విపరీతమైన పరీక్షలు ఉంటాయి. ఇది చెప్పాల్సిన సమయం ఏంటంటే అమ్మ పీఠం ఏర్పాటైంది, రెంట్ కడుతూ కూడా పీఠాన్ని నడిపాం మేము, నడుపుతున్నాం, సొంతం లేదు.
ఓకే.
నీవు వచ్చావు, నీ అంతటా నువ్వు వచ్చావు. నీవు కొంతమంది వందలు వేలు లక్షల మంది నీ దగ్గరికి ఆర్తితో రావాలి, ఆనందంతో వెళ్ళాలి. నువ్వు ఇక్కడ వచ్చావు కాబట్టి నీ సన్నిధికి చేరి ఆనందంతో వాళ్ళ జీవితాలు బాగుండాలి, అది నీదే బాధ్యత. నేను విశ్వ ప్రయత్నాలు చేశా, నేను ఇప్పటికి కూడా ఏం కొనలేకపోతున్నా, ఏం చేసుకుంటావో చేసుకో, అది జరగాలంతే అని పట్టుదల పట్టుకుని పరీక్షగా నడుస్తున్నా. ఇప్పుడు నేను పరీక్షలో ఉన్నా, అంటే ఎడ్జ్ చివరి స్టేజ్కి వచ్చావు అనమాట.
అమ్మా.
కానీ ఖచ్చితంగా భగవతి అలాని నేను ఇప్పటి వరకు ఎవరిని నేను పీఠం కట్టాలి, నాకు ఇన్ని లక్షలు ఇవ్వండి, లేదా ఇన్ని వేలు ఇవ్వండి, లేదా నాకు ఏదో ఒకటి ఇవ్వండి అని ఎవరిని అప్రోచ్ అవ్వను నేను. ఎందుకంటే వచ్చింది భగవంతుడు, నీవు ఇచ్చిందైతే నువ్వే అక్కడ పెడతావు.
అవును.
అంటే ఇది నాకు నిదర్శనం. ఎందుకంటే 2016లోని
అమ్మా.
గాయత్రీమాత దర్శనం ఇచ్చి ధ్యాన దర్శనం ఇచ్చి కోటి గాయత్రి మహాయజ్ఞం చేయమంది. అప్పుడు కూడా డబ్బులు లేవు నా దగ్గర. నేను అప్పుడు ఒక ఆశ్రమంలో ఉన్నా తెనాలిలో, ఏమీ లేదు. ఎలాగా అన్నప్పుడు ఆయన కూడా బయటికి రాగానే, అప్పుడు నేను పూర్వాశ్రమంలోనే ఉన్నా, ఆయన కూడా ఏంటంటే ఆ ఆశ్రమ అధిపతి కూడాను ఎవరైతే కట్టారో ఆయన కూడా, అమ్మో అది లక్షల్లోనే అవుతుందంట, ఇది మన వల్ల కాదన్నారు. ఆయన ల్యాండ్ లార్డే మళ్ళీ. కానీ అది ఏమైందంటే మళ్ళీ ఆ తర్వాత ఆ గాయత్రి మాత దగ్గరే కూర్చుని, ఇది నీ సంకల్పం అయితే నువ్వు చేస్తావు, ఇది నా భ్రమ లేదా నా సంకల్పం అయితే వదిలేస్తావు అనుకున్నాం. ఇంత చేయనన్న ఆయన 2 రోజులకే అది మళ్ళీ ఒక లైన్కి వచ్చింది. గాయత్రి పరివార్, ఋషికేశ్ గాయత్రి పరివార్ నుంచి రావడము, దీక్ష ఇవ్వడము, నేను దీక్ష చేయడం, అప్పుడు ఋషులు అందరూ కనిపించడం, అంగరంగ వైభవంగా కోటి గాయత్రి మహాయజ్ఞం జరిగింది.
చాలా సంతోషం.
అప్పుడు గాయత్రి దర్శనం జరిగి, అంటే అప్పుడు ఎలా చేసిందో ఇప్పుడు అలాగే చేస్తుందని ఒక ధైర్యం ధీమాతో కూర్చున్నాం.
అంతే.
కానీ ఎదురు చూస్తున్నాం సమయం వరకు అంతే.
అలానే ఎదురు చూడాలి అంటారు.
తప్పకుండా భగవంతుని పాదాలు పట్టిన తర్వాత నువ్వు పరీక్షని ఎదుర్కొన్నావు అంటే పరీక్ష ఎదుర్కొనడానికి చాలా కష్టంగా ఉంటుంది. ఒకసారి ఎదుర్కొన్నాము అంటే అది తిరిగి ఉండదు, ఎక్కడో తీసుకెళ్ళి కూర్చోపెడుతుంది. ఆ కూర్చోపెట్టే లోపల అది తట్టుకోలేకపోతేనే పడతాం.
అలాగేనమ్మా, చాలా సంతోషం.
మెడిసిన్ డోస్ ఉంటుంది చూడమ్మా, మెడిసిన్స్ డోస్ లాగే ఇది కూడా అంతే.
చాలా సంతోషం అమ్మా, చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.